బాపట్ల జిల్లా చీరాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం రసాభాసగా మారింది. అభివృద్ధి పనుల విషయంలో టీడీపీ వైసీపీ కౌన్సిలర్ల మధ్య తీవ్ర వాగ్వాదం నెలకొంది. తన వార్డులో డ్రైనేజీ నిర్మాణ పనుల అంశాన్ని పదిహేనవ అంశంగా కౌన్సిల్ ఎజెండాలో తనిఖీ తెలియకుండా పొందుపర్చారని ఇరవై తొమ్మిదవ ward Y C P councillor Battula Anil council సమావేశంలో చైర్మన్ దృష్టికి తీసుకువెళ్లారు. దీంతో కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి పనులకు వైసీపీ కౌన్సిలర్ అడ్డుకుంటున్నారని టీడీపీ కౌన్సిలర్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. దీంతో కొద్దిసేపు వాగ్వాదం జరిగింది.
చెబుతూ అంశం ఏందని అడిగాను. అడిగితే పలానా సో కాల్డ్ సో సో person ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఈ రిప్రజెంటేషన్ డ్రైనేజీకి సంబంధించింది, దీన్ని పెట్టాలన్నారు. నేను అదే ఏఐ గారికి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి డిస్ట్రిబ్యూటెడ్లో ఉన్న ఇష్యూ సార్ అది, అక్కడ ఆల్రెడీ ఫిఫ్టీన్ ఫైవ్ నా పేరుని దయచేసి ఇన్వాల్వ్ చేయొద్దు, మీరు పెడితే పెట్టండి, నేను వివరం మాట్లాడతా. పదమూడు రోడ్డు రోడ్డు నాకు మళ్ళీ డ్రైనేజ్ ఎట్లా పెడతావు, ఎవరు ప్రాపర్టీ?
మీ తెలియకుండా మేము ఏమీ చేయలేదు. ప్రతి విషయం మీకు తెలిసే చేశాము. మా వ్యక్తిగతంగా మేము ఈ మేము.
సబ్జెక్ట్ గురించే మాట్లాడుతున్నా. గౌరవ సబ్జెక్ట్ ఇచ్చాము, సబ్జెక్ట్ ఇచ్చాము.